శ్రీ గోమాత్రే నమః. రాతి పలక, సుద్ద ముక్క లేదా బలపం గురించి మీకు తెలుసునా? పిల్లలు పదాన్ని రాయలేక పలకలేకపోవడానికి కారణం రాతి పలక, సుద్ద ముక్క లేదా బలపం వాడుకలో లేకపోవడమే. గత తరానికి మరుపురాని గుర్తులు మిగిల్చి విశ్రాంతి తీసుకుంటున్న పాత మధుర జ్ఞాపకం రాతి పలక, సుద్ద ముక్క. ఈ పలక బలపం తయారీకి మార్కాపురం ప్రసిద్ధి. కానాబడి, కోదండం, మట్టి కుండలో నీళ్లు, మట్టి పేడ వాసన, ఎర్రమట్టితో పేడతో అలికి ముగ్గులు పెట్టిన నేల, గోన సంచి, ఎండాకాలం, కానీబడి వెళ్ళకపోతే అమ్మ తిట్లు, వెళితే సారు దెబ్బలు. కానీబడికి వెళ్ళాలి, పలక బల్పం పట్టాలి, అక్షరాలు దిద్దాలి, గట్టిగా చదవాలి, అప్ప చెప్పాలి, చూడకుండా రాయాలి, జెండా పట్టాలి, ముందు ముందుగా నడవాలి. పిల్లలకు చాలు పప్పు బెల్లాలు, అయ్యవారికి చాలు ఐదు వరహాలు. పిల్లలకు వచ్చే నాలుగు అక్షరాలు, అయ్యగారికి వచ్చే ఐదు వరహాలు. జై గోమాత.